సార్, నా పేరు ఘంటసాల పెద్దిరాజు, కొల్లేరు వాసిని. మేము గతంలో రెండు వేల తొమ్మిదికి ముందు ఏలూరు నియోజకవర్గంలో ఉండేవాళ్ళం. డీలిమిటేషన్లో రెండు వేల తొమ్మిదిలో దెందులూరు నియోజకవర్గానికి వచ్చాము. అప్పటి నుంచి కూడా అప్పుడు మొట్టమొదటిసారిగా chinthamaneni prabhakar గారు ఎమ్మెల్యేగా పోటీ చేయటం, వారి వెనకాల మేము అందరం ఉండి మంచి మెజార్టీతో వారిని గెలిపించడం జరిగింది. రెండు వేల పద్నాలుగు వచ్చేటప్పటికి ఉమ్మడి రాష్ట్రాన్ని మరి విభజించి ప్రత్యేక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ చేయటం జరిగింది. ఆ రోజుల్లో డబ్బున్న రాష్ట్రం తెలంగాణ అయింది, మనమేమో అప్పుల పాలైపోయిన రాష్ట్రంగా మనకి అప్పు చెప్పడం జరిగింది. దాన్ని గాలిలో పెట్టాలంటే చంద్రబాబు నాయుడు గారు అయితేనే మనకి రాష్ట్రం బాగుపడుతుందనే ఉద్దేశంతో ఆ రోజున ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి పట్టం కట్టడం జరిగింది. chinthamaneni prabhakar గారు కూడా రెండు వేల పద్నాలుగులో మరి పదిహేడు వేల మెజార్టీతో మంచి మెజార్టీతో గెలిచి మా గ్రామాలందరికీ కూడా కొల్లేటి గ్రామాలకి ఎక్కడ ఏ సమస్య ఉండా కూడా చంద్రబాబు నాయుడు గారు చేయలేనటువంటి నియోజకవర్గాలు చేయలేనటువంటి పనులు కూడా ఈయన ఎక్కువ పనులు చేసి పదిహేను వందల కోట్లు తెచ్చి ఆ రోజున ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు కానీ ఎక్కడ ఎక్కడ ఇల్లు కావాలనుకుంటే వాళ్ళకి ఇల్లు ఇవ్వటం, అనేక రకాలుగా మమ్మల్ని ఆదుకుని మరి ముందుకు తీసుకెళ్ళినటువంటి వ్యక్తి chinthamaneni prabhakar గారు. ఆ రోజున కూడా మనం చూసాము చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎలా ఉందనేది. మనకు జీవనాడి పోలవరం ప్రాజెక్ట్ అయితే డెబ్బై రెండు శాతం పూర్తి చేసి పట్టిసీమ కాలువ ద్వారా మనకి కృష్ణా పశ్చిమ గోదావరి జిల్లాలకు కూడా మరి ఈ గోదావరి నీళ్ళు తీసుకెళ్లి కృష్ణానదిలో కలిపి అనేక రకాల లక్షలాది ఎకరాలకి వ్యవసాయ భూములకి సాగునీరు అందించినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. ఇవాళ దాన్ని చూస్తే మరి చిన్న వ్యక్తి ఒక్క పని కూడా చేయలేదు, ఒక్క పర్సెంట్ కూడా డెబ్బై రెండు శాతం ఏదైతే ఉందో అది ఇంక విచ్ఛిన్నం అయిపోయింది. డయాఫ్రమ్ వాలంటే ఏంటో తెలియనటువంటి వాళ్ళు మంత్రులు అయ్యి అక్కడ ఏం చేయలేనటువంటి పరిస్థితుల్లో రాష్ట్రాన్నంతా కూడా విచ్ఛిన్నం చేసి అధోగతి పాలు చేశారు. మనకి రాజధాని ఏదో చెప్పుకునే అవకాశం కూడా లేకుండా చేశారు. ఇవాళ మూడు రాజధానులు అంటున్నారు, ఉన్న రాజధానికి కూడా ఒక బిల్డింగ్ కూడా కట్టలేనటువంటి పరిస్థితుల్లో ఎక్కడి నుంచి కోల్చడం కాల్చడం తప్ప అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కొన్ని ఎక్కడా కూడా చేయలేదు జగన్మోహన్ రెడ్డి. మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మారేటప్పటికి మూడు లక్షల కోట్లే మన ఆంధ్రప్రదేశ్ అప్పులు ఉండి అన్నారు. ఇవాళ తొమ్మిది లక్షల కోట్లు పన్నెండు లక్షల కోట్లకి అప్పుల పాలైపోయింది రాష్ట్రం అంతా కూడా. అందులో ఈయన వచ్చినాక ఈ ఐదేళ్లలో నాలుగు సంవత్సరాల పదకొండు మాసాల్లో తొమ్మిది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేయడం ఘనత జగన్మోహన్ రెడ్డి గారు దక్కుతుంది. బటన్ నొక్కుతున్నాను అందరికీ వేస్తున్నానంటే ఇవన్నీ కలిసి లెక్కైతే రెండు లక్షల పదహారు వేల కోట్లు మాత్రమే బటన్ నొక్కే కార్యక్రమాలు ఉండి మిగతా ఈ ఏడు లక్షలు ఏమైపోయినాయో అడ్రస్ లేకుండా పోయింది. ఆయనకి లెక్కల లేదు. విపక్షం ఎక్కడుండా వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయటం, కొట్టేయటం, లేకపోతే పోలీసు వాళ్ళని పంపిస్తాం, అరాచక పరిపాలన సాగిస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. భవిష్యత్తు ఏదైనా ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఆయన ముఖ్యమంత్రి అయితే మనకు వనరులు ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో వనరులు ఉన్నాయి, కానీ దాన్ని సద్వినియోగం చేసుకోవటం చేత కావట్లేదు జగన్మోహన్ రెడ్డి. ముఖ్యంగా ఆయన ఏదో డబ్బులు సంపాదన మీద ఆశించి ఇవాళ చూసాం కదా, రెండు మూడు రోజుల క్రితం మన వైజాగ్లో ఇరవై ఐదు వేల ఇరవై ఐదు వేల కేజీలు అంటే ఇరవై ఐదు టన్నులు ఒక్కొక్క కేజీ అది ఆరు కోట్ల రూపాయలు ఖరీదు అంటున్నారు. అంటే లక్షా యాభై వేల కోట్ల రూపాయలు ఖరీదు గల డ్రగ్స్ ఆ రోజున పట్టుకోవడం జరిగింది రెండు మూడు రోజుల క్రితం. మరి ఇలాంటి ఎన్ని వెళ్ళిపోయి ఉంటే ఎన్ని లక్షల కోట్లు సంపాదించినట్టు ఎంతవరకు అతను దాచుకోవటం దోచుకోవటం తప్ప ప్రజలకి చేసింది మాత్రం ఏం లేదు. ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోను, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, pawankalyan గారి నాయకత్వంలోని ఈ మూడు పార్టీలు కలిసి ఒక దుష్టుణ్ణి చంపాలంటే ఆ రోజులు భగవంతుడు కూడా అందరూ వాళ్ళ వల్ల కాకపోతే అమ్మవారి దగ్గరికి వెళ్ళారు నరకాసురుడిని చంపడానికి. మా వల్ల కావట్లేదు, నువ్వే చంపాలంటే ఆవిడ ఆదిశక్తి అవతారమై వచ్చి చంపడం సంహరించడం జరిగింది. రాక్షసుని చంపాలంటే అందరూ ఏకమవ్వాల్సిన పరిస్థితి టైం వచ్చింది కాబట్టి అందరూ కూడా ఈరోజు మంచి మెజార్టీతో చంద్రబాబు నాయుడు గారిని ఇక్కడ దెందులూరు నియోజకవర్గం chinthamaneni prabhakar గారిని కూడా గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. నూట యాభై నుంచి నూట అరవై సీట్లు వస్తాయని గ్యారంటీగా అనుకుంటున్నాం. కాబట్టి ఈ సందర్భంగా భవిష్యత్తులో ఏదైనా ఉంటే చంద్ర మన తెలుగుదేశం గవర్నమెంట్తో రాష్ట్రం బాగుపడుతుందని ఈ సందర్భంగా కోరి తెలియజేస్తూ మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. నమస్కారం. ఈ టైంలో మా అధ్యక్షులు వారు చెప్పారు, సై సత్యనారాయణ గారు, మాది కళ్ళకూరు గ్రామమే, మా గ్రామానికి రెండు కిలోమీటర్ల రోడ్డు అంటే మేము వెళ్ళలేకపోయేవాళ్ళం. అలాంటిది మొత్తం అంతా కూడాను అది సీసీ రోడ్డు కాకుండాను తారు రోడ్డు వేసారు, మరి సిమెంట్ రోడ్డు వేసారు మొత్తం. అలాగే అన్ని గ్రామాలకి కూడా దేవి చింతపాడు గ్రామం నుంచి యాగల మీదుగా కొట్ట కోమటిలంక గ్రామానికి పదిహేను కిలోమీటర్లు అసలు దారే లేని దానికి విపరీతమైన రోడ్లు వేసి ఆ రోజుల్లో మాకు నూట ఇరవై జీవో అడ్డొచ్చింది, మీ అందరికీ కూడా తెలుసు. అది పక్షులే ప్రధానం అంటున్నారు. ఇక్కడ మరి లక్షలాది మంది జనం ఉండం, అయినా కూడా గవర్నమెంట్ దాని గురించి ఆలోచించట్లేదు. అలాంటి పరిస్థితుల్లో రోడ్డు వేయటానికి లేదు, మీరు పర్మిషన్ తెచ్చుకోవాలని ఫారెస్ట్ వాళ్ళు అడ్డొచ్చినా కూడా అర్ధరాత్రి కూడా వచ్చి ఎవడొస్తాడో రండి, నేను ప్రజల కోసం పనిచేస్తున్నాను కాబట్టి ఈ రోడ్డు నేను వేయిస్తానని దమ్ముగా వేయించినటువంటి వ్యక్తి chinthamaneni prabhakar గారు. ఇవన్నీ కూడా మా అందరి మనసుల్లో ఉండి ప్రజలందరూ గ్రహిస్తున్నారు. ఇలాంటి వ్యక్తి అయితే ఖచ్చితంగా మనం బాగుపడతామని ఆలోచనతో వాళ్ళు ముందుకొచ్చి మా వాళ్ళు కొంతమంది చెప్పారు, బ్రిటిష్ వాళ్ళు ఎట్లా ఉంటారో ఎవరికి తెలియదు కానీ అంతకన్నా విపరీతంగా ప్రవర్తిస్తున్నారు. వాళ్ళు ఉన్నటువంటి పోలీసులు కానీ వాళ్ళు కానీ పోలీసులు కానీ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కానీ భయభ్రాంతులను గురి చేయటం, అందరినీ కూడా ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. అయినా కూడా ముందుకొచ్చి అందరూ కూడా తెగించి ఓట్లేసి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని గెలిపిస్తారు. chinthamaneni prabhakar గారికి నలభై నుంచి యాభై వేలు మెజార్టీ వస్తుందని మీ అందరం కూడా ఆశిస్తున్నాం.